తండాలలో మన పాలన మన రాజ్యం తెచ్చింది కె.సి.ఆర్ అని, పోడు భూములకు పట్టాలు ఇచ్చింది కె.సి.ఆర్ అని కొనియాడారు. పథకాలు ఎగ్గొట్టిన కాంగ్రెస్ పార్టీని నిలదీయాలని వాకిటి పిలుపునిచ్చారు. ఆసరా పింఛన్లు 4000, మహిళలకు 2500 రూపాయలు, తులం బంగారం, నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు, విద్యార్థులకు విద్యా భరోసా, విద్యార్థినులకు స్కూటీలు, కె.సి.ఆర్ కిట్టు, కంటి వెలుగు, ధాన్యానికి బోనస్, రైతు కూలీలకు 12,000 తదితర హామీలు ఇచ్చిన తర్వాతనే ఓట్లు అడగాలని, కాంగ్రెస్ నాయకులను నిలదీయాలని వాకిటి శ్రీధర్ పిలుపునిచ్చారు.
పట్టాలు ఇచ్చే బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి నాంది చూసినటువంటి కె.సి.ఆర్ గారు వారు ప్రవేశపెట్టిన పథకాన్ని మనసులోకి తీసుకొని మాన్య మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే అత్యంత పెద్ద ఎత్తున 90 ఎకరాల భూమిని ఈ పెద్దగూడెం తాండాలో ఈ చుట్టుపక్కలలో పట్టాలు ఇచ్చినటువంటి ఘనత నిరంజన్ రెడ్డి గారికి, ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి కె.సి.ఆర్ గారి ప్రభుత్వానికి దక్కింది గత ప్రభుత్వంలో. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్క కుంట కూడా ఇప్పటి వరకు పోడు భూముల పట్టాలు ఇవ్వలేదు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇటీవల ఇక ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తుందని చెప్పేసి ఒక నూతన ఒరవడికి బీసీ నినాదం తీసుకొచ్చి ఏదో ఓట్లేసి గద్దెనెక్కుదామని ఒక మోసపూరితమైనటువంటి 42% మేము ఇస్తామని మోసంతో ప్రకటన చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తీరా ఎన్నికలు వచ్చిన తర్వాత ఇప్పటికీ ఎక్కడ కూడా ఏ జిల్లాల్లో ఏ మండలాల్లో మేము 42% ఫలాని వ్యక్తిని జనరల్ క్యాండిడేట్లో కానీ 42% ఈ మండలంలో కాంగ్రెస్ తరఫున అభ్యర్థులను ప్రకటించినటువంటి దాఖలాలు లేవు. పూర్తిగా నట్టేట ఈ బీసీలను మరోసారి మోసం చేసినటువంటి పరిస్థితుల్లో మొన్న మన బీసీ విద్యార్థి ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూసినాం. బీసీ రిజర్వేషన్ల పేరుతో కూడా ఈరోజు ఆత్మ బలిదానాలకు పురగొల్పినటువంటి పాపం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. బీసీలారా మీరు మేల్కోండి, దయచేసి మోసపూరితమైనటువంటి వాగ్దానాలను నమ్మి మోసపోయి కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఓటు చేయాలని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నా. తెలంగాణగా తీర్చిదిద్దడానికి అనేక సంక్షేమ పథకాలను పేద బడుగు బలహీన వర్గాల కోసం వృద్ధాప్య పింఛను మొదలుపెట్టుకుంటే, వికలాంగ పింఛను మొదలుపెట్టుకుంటే అన్ని రకాల మౌలిక వసతులతో పాటు గ్రామాలను అత్యంత సుందరంగా తీర్చిదిద్దినటువంటి ఘనత కె.సి.ఆర్ గడిచిన 9 ఏళ్ల పరిపాలన జరిగింది. మరి గడిచిన 2 ఏళ్ల క్రితం రేవంత్ రెడ్డి గారు అనేక కళ్ళబొల్లి మాటలు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం 420 బూటకపు హామీలనిచ్చి ప్రజలను నయవంచం చేసి మోసం చేసి ఓట్లు వేయించుకున్న తర్వాత తీరా గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టినటువంటి రైతు బంధుకు ఎగనామం పెట్టిండ్రు, ఇస్తానన్న బోనస్ ఎగ్గొట్టినారు. రూపంగా మనం అందరం కూడా గట్టిగా ఎదురు తిరిగి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలారా చైతన్యం కాండి, మరొకసారి కాంగ్రెస్ మోసపూరిత మాటలకు మాయలో పడకుండా టీఆర్ఎస్ నిరంజన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు బలపరిచినటువంటి కాకి పద్మ గారి ఉంగరం గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి వారితో పాటు వారు వెంబడి నిలబడ్డటువంటి వార్డు మెంబర్లను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా మీకు సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఈరోజు వనపర్తి నియోజకవర్గం, వనపర్తి రూరల్ మండలం నాచహల్లి గ్రామంలో సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా వనపర్తి జిల్లా మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సర్పంచ్ అభ్యర్థి శివకుమార్, వారితో పాటు ఎనిమిది మంది వార్డు సభ్యుల విజయం కోసం ఇక్కడ ప్రచారానికి రావడం జరిగింది. కేవలం కాంగ్రెస్ పార్టీ అడ్వర్టైజ్ కోసం ఫ్లెక్సీలు పెట్టి 30 కోట్ల రూపాయలను నాశనం చేసినటువంటి ఈ పరిపాలన. మరి అదేవిధంగా మెస్సీ ఫుట్బాల్ మ్యాచ్ కోసం ఒక ముఖ్యమంత్రి ఫుట్బాల్ ఆడడానికే 100 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది. ఈ సొమ్ము ఎవరిది? తెలంగాణ ప్రజలది కాదా అని సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. మరి అదేవిధంగా మీనాక్షి నటరాజన్, ఆమె వాళ్ళ పార్టీ ఇన్ఛార్జ్, ఆమె పాదయాత్రకు మన ప్రజల సొమ్ము, తెలంగాణ ప్రభుత్వ సొమ్మును 20 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. మరి ఇలా 3000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి వస్తుంది. కానీ ఇదే 3000 కోట్లు పేద బడుగు బలహీన తెలంగాణ ప్రజలు బాగుపడతామంటే ఆ పథకాలకు ఇవ్వడానికి ఈ తెలంగాణ ప్రభుత్వానికి మనసు రావడం లేదు. రేవంత్ రెడ్డికి అసలు ఆ ధ్యాసనే లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రజలందరూ కూడా ఇటువంటి అంశాలను అందరినీ కూడా చైతన్యవంతమైనటువంటి ప్రజలు గుర్తుంచుకుంటున్నారు. అందుకే రానున్న సర్పంచ్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పి పెద్ద ఎత్తున టీఆర్ఎస్ను గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ రకంగా కాంగ్రెస్ పార్టీని మరొకసారి బొందబెట్టాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా వనపర్తి నియోజకవర్గ ప్రజలకు పిలుపునిస్తా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ.